పలకనామకే పంచ అన్నట్లుగా wild card versus house contestants మధ్యన పోటా పోటీగా అయితే నామినేషన్ జరిగిపోతుంది బిగ్ బాస్ హౌస్లో. అయితే wild card versus house contestants మధ్యన ఫైర్ అయితే వేరే లెక్కలా కనిపిస్తూ ఉంది. ఇంకా నామినేషన్ ప్రక్రియలో ఇంకా నామినేషన్ ప్రాసెస్ ఎక్కువ వస్తే ఎదురుగా హౌస్ మెంట్కి సంబంధించిన ఫొటోస్ అన్ని పెట్టి ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళపైన అయితే దండన వేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ నామినేషన్ ప్రాసెస్లో అందరూ నిఖిల్ పైనే ఫైర్ అవడమే కాదు, హౌస్ మేట్స్ అంతా కూడా మణికంఠపై కూడా ఫైర్ అవుతూ కనిపించేశారు. అయితే ఈసారి స్పెషల్ టార్గెట్ చేస్తూ హౌస్ మొత్తం కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిఖిల్ని కూడా నామినేట్ చేస్తూ అసలు నిన్ను ఎక్స్పెక్ట్ చేసాం చాలా ఎక్కువ, కానీ నువ్వు హౌస్కు వచ్చాక పెద్దగా కంటెంట్ ఇచ్చిందే లేదు. నిన్ను ఎప్పుడు నామినేట్ చేసి నువ్వు బయటకు వెళ్ళిపోవాలని ఉద్దేశం ఏం కాదు, నీ ఆటని మరింత బెటర్ చేసుకుంటావని మా మనసులో రీజన్ అన్ని షేర్ చేస్తున్నాం అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అలానే మణికంఠ, నువ్వు కాస్త సెంటిమెంట్గా వెళ్ళిపోతున్నావు, అది కాస్త తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నువ్వు ఇక్కడ సింపతి డ్రామా ప్లే చేస్తుంటే ఇక్కడ మేము విలన్స్లా కనిపిస్తున్నాము అంటూ కిరాకు సీత అయితే గట్టిగా ఇచ్చి పడేసింది నామినేషన్ ప్రక్రియలో మణికంఠకి. ఈ విధంగా బిగ్ బాస్ సీజన్ 8లో అయితే wild card versus house contestants మధ్యన అయితే నామినేషన్ ప్రక్రియలో పోటాపోటీగా అయితే జరిగిపోతూ ఉంటుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.